సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం చేబర్తిలో పోచమ్మ దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపంలో శనివారం వంటిమామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ బబ్బురి రామ్దాస్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ దామోదర్, తాజా మాజీ జెడ్పీటీసీ ఏంబరి మంగమ్మ రామచంద్రం, తాజా మాజీ వైస్ ఎంపీపీ, గ్రామ తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్దాస్ గౌడ్ మాట్లాడుతూ, వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి నాకు అవకాశం రావటం దైవ కృప అని, గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్న యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కొత్త గోవర్ధన్, తోట సత్తయ్య, గుర్రాల కిష్టయ్య, తోట సాయిలు, గుర్రాల సురేష్, కనకయ్య, నర్సింలు, నవీన్, వినాయక యూత్ అసోసియేషన్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేపర్తి గ్రామంలో నవరాత్రుల ఉత్సవం భాగంగా ఈరోజు పిలవంగానే వచ్చినటువంటి మన మండల సబ్ ఇన్స్పెక్టర్ దామోదర్ సార్ గారికి శుభాకాంక్షలు. చేపర్తి గ్రామం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు జెడ్పీటీసీ రామచంద్రమన్న గారు మరియు బాలరెడ్డి అన్న వైస్ ఎంపీపీ గారు, పాండు గారు, ఇతరులు వచ్చినటువంటి నాయకులందరికీ కూడా వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఆనవాయితీగా మేము ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమము. ఈ అన్నదాన ప్రకారంగా అన్నదాన ప్రసాదము భాగంలో భాగంగా ఈరోజు సార్ని పిలవడం జరిగింది. సార్ వచ్చినందుకు ధన్యవాదాలు చేస్తున్నాము. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాము. యువత మేను ఈ కార్యక్రమాలకు దేనికైనా కానీ ఏ అలజడులు జరగకుండా ప్రోత్సాహం చేయాలనేసి, అందరికీ సపోర్ట్ చేయాలనేసి, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ వాళ్ళకి కానీ ఎలాంటి మచ్చ లేకుండా యువత ముందుకు సాగాలనేసి మేము సారు తరఫున మేము సారు వచ్చినందుకు మేము ఆ విషయం మీ యువతకు గుర్తు చేస్తున్నాము. అది అందరూ కూడా ఏ కార్యక్రమాలు జరగకుండా మీరందరూ కరెక్ట్గా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం చేయాలనేసి కోరుతున్నాము. Thank you.
ఇటు చూడు అన్న, ఇటు చూడు, ఒక్క నిమిషం.